Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క vlog అనేది మండే రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నాను. సో నైన్కా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను ఐబ్రోస్ అవన్నీ కూడా చేయించుకోవడానికి వెళ్ళి ఇప్పుడే వచ్చాను.
నారింజకాయ ఇవి ఇంకా ఆంటీ అన్నారు కొంచెం పెద్దవి అవ్వాలమ్మా, ఇంత ఇంత పళ్ళు అవుతాయి, కాయలు అవుతాయి.
నారింజ.
మా ఆడపడుచు కొంచెం చిన్నగా వాళ్ళ అన్నయ్య వచ్చాడని చిన్నగా ఉండగానే కోసేసింది అని చెప్పేసి అంటా అన్నారు నిన్న.
హ్మ్. అమ్మకి చాలా ఇష్టం ఇది.
ఈరోజు ఉసిరికాయ పచ్చడి ఇస్తాను అన్నారు ఆంటీ.
నీకా? వడ్లమూడి నారింజ అంట ఫేమస్. వడ్లమూడి నారింజ.
ఏమో నోరు ఎతవగా లేదంటున్నావు కదమ్మా, ఇది పులిహోరలాగన్నా వేసుకోవచ్చు, పప్పులోకి వేసుకోవచ్చు అని చెప్తున్నారు.
చిన్న తొన తిన్నా చాలు ఎంత బావుంటదో.
నేను రాజమండ్రి పట్టుకుని వెళ్తాను ఆంటీ అని చెప్పేసి అన్నాను.
ఉసిరికాయ పెట్టారా?
ఈలోగా ఆంటీ దగ్గర ఉందంట, నోరు ఎతవగా లేదంటున్నావు కదా ఉసిరికాయ పచ్చడి ఇస్తానని నిన్న అన్నారు. ఇప్పుడు ఎందుకు లేనా అంటే రేపు ఇద్దరు కానివ్వండి అని చెప్పేసి అన్నాను. ఇస్తారో లేదో ఇంకా ఇస్తారు, ఇంక భోజనం అయ్యే టైంలో ఇస్తారు అది.
ఇస్తారు. ఇస్తారు. పెట్టుంటారు.
సో బట్టలు అవన్నీ కూడా వాష్ చేసేసానండి. ఈరోజు అయితే మరీ ఎక్కువ బట్టలు ఏం కాదు, కొంచెమే ఉన్నాయి. సో అవన్నీ కూడా వాష్ చేసేసాను మార్నింగే. సో ఇంకా ఆల్మోస్ట్ అయితే ఆరిపోతున్నాయి. ఎండ కూడా ఈరోజు కొంచెం గట్టిగానే ఉన్నది. మార్నింగ్ చలి ఎంత ఇదిగా అయితే ఉంటుందో ఇంకా ఎండకుండా బాగానే అయితే ఉంటుంది. ఈరోజు ఏంటంటే ఇంకోటి చూస్తున్నారు కదా మా యొక్క స్వెటర్స్, ఇది నైన్కా స్వెటర్ అండ్ ఇది నా స్వెటర్, అలాగే ఇంకొన్ని దుప్పట్లు, అలాగే నైట్ ప్యాంట్స్ అవన్నీ కూడా ఇంకా వేసేసాను. అండ్ గాలి గాలి కూడా చాలా ఎక్కువ వేస్తుందండి, చలిగాలి కూడా అని. అండ్ ఇప్పుడైతే కొంచెం హెల్త్ అదంతా కూడా బాగానే ఉన్నదన్నమాట. అండ్ చూసారు కదా ఐబ్రోస్ అవన్నీ కూడా ఇప్పుడే చేయించుకుని అయితే వచ్చాను. యాక్చువల్లీ ఇంకా చేయించుకుందాం మాందాం అని చెప్పేసి అనుకున్నాను నేను. నియర్లీ చేయించుకుని సిక్స్ మంత్స్ పైనే అయిపోయిందనమాట. అసలు ఈ మధ్యన చేయించే చేయించుకోవట్లేదు. ఇంతకుముందు ఎప్పుడో ఊరు వెళ్ళేటప్పుడు ఐబ్రోస్ అవన్నీ కూడా చేయించుకునేదాన్ని, ఐబ్రోస్ కానీ ఫేషియల్ కానీ అదంతా కూడాని. బట్ ఇప్పుడు ఏంటంటే అప్పుడు కూడా చేయించుకోవడం అయితే ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు అనమాట. సో ఇంక మొన్న దసరాకి ఊరు వెళ్ళినప్పుడు కూడా ఇంకా నేను ఐబ్రోస్ అవన్నీ కూడా ఏమీ చేయించుకోలేదు. అండ్ ఇప్పుడు ఎలాగో సరే చేయించుకుందాం అని చెప్పేసి మార్నింగే అనుకున్నాను. సరే అని చెప్పేసి ఇంక వెళ్ళేటప్పటికల్లా ఇంకా ఆంటీ కూడా ఫ్రీగానే ఉన్నారు, చేయించేసుకున్నాను. రెండు నేనైతే రెగ్యులర్గా ఒకేళ్ళే చోట చేయించుకుంటూ ఉంటానండి. నాకేంటంటే ఆంటీ బాగా చేస్తారని చెప్పి నమ్మకం అనమాట. మేము ఈ ఏరియాలోకి వచ్చినప్పటి నుంచి ఆంటీయే చేస్తూ ఉన్నారు. అండ్ అలాగే నేను మీకు పొంగల్కి తీసుకున్న కొత్త బట్టలు అవన్నీ కూడా చూపించాను కదా, అవన్నీ కూడా ఆల్ట్రేషన్ అవన్నీ కూడా చేయడానికని చెప్పేసి కొంచెం కొంచెం ఆల్టరేషన్ అంటే ఆల్టరేషన్ కాదు, చిన్న చిన్న ఫిట్టింగ్స్ అవన్నీ కూడా చేయమని చెప్పేసి ఇంకా ఇంకో టైలర్ ఆంటీకి ఇవ్వడానికి అని చెప్పి వెళ్ళాను అనమాట. ఈ రోజు అయితే ఆ రెండు పనులు అయిపోయినాయి. నైన్కి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది అదనమాట. సో వంట అదంతా కూడా ఇంకా ఏం ప్రిపేర్ చేయలేదండి. సో ఇప్పుడు టైం అయితే లెవెన్ థర్టీ ఆ టైం అయితే అవుతుందనమాట. ఆల్రెడీ రైస్ అదంతా కూడా పెట్టేశాను. సో చూడాలి, ఆంటీ ఏంటంటే ఉసిరికాయ పచ్చడి ఇస్తానన్నారు. సో నిన్న ఏంటంటే చాలాసేపు ఆంటీతో మాట్లాడాను అనమాట. ఆల్రెడీ వ్లాగ్లో షేర్ చేశాను కదా, మనకి అయోధ్యలో రామ మందిరం అదంతా కూడా మనకి ఒక జనవరి ఇరవై రెండో తారీఖుని మనకి ఓపెన్ చేస్తున్నారని చెప్పేసి. సో ఆ మాటలు ఆంటీ ఎదురింటి ఆంటీతో మాట్లాడుతూ మాట్లాడుతూ కొంచెం హెల్త్ అదంతా కూడా బాగాలేదని చెప్పేటప్పటికల్లా ఉసిరికాయ పచ్చడి నోటికితోగా ఉంటుంది కదా ఇస్తాను తేదా అని చెప్పేసి అన్నారు. సో ఇంకా ఇస్తారు, ఇంకా టైం అయితే భోజనం టైం అదంతా కూడా అవ్వలేదు కదా. సో ఈలోగా నేను ఏదైనా కర్రీ అనేది సింపుల్గా ప్రిపేర్ చేసేస్తాను. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదండి, నిన్నంత నీరసం అయితే లేదు కానీ బట్ మరీ నీరసం లేదు కదా అని చెప్పేసి మనం ఎక్కువ పనులు అయితే చేసేసుకోకూడదు అనమాట. లిమిట్గా లైట్ లైట్గా చేసుకుంటే సరిపోతుంది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా. అయినా సరే ఇంక మా హస్బెండ్ సేఫ్ సైడ్ అయితే ఓఆర్ఎస్ఎల్ జ్యూసెస్ అవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టారు. ఓఆర్ఎస్ఎల్ ఏంటంటే ఇది కొంచెం మెడికేటెడ్ కదా, విటమిన్స్ అవన్నీ కూడా వెళ్తాయి కాబట్టి సప్లిమెంట్స్. నాకేంటంటే ఇందులో ఫ్లేవర్స్ ఉంటాయి కానీ ఆరెంజ్ ఫ్లేవరే కొంచెం టేస్టీగా అయితే ఉంటుంది. సో ఇంకా నేను నిన్న ఓఆర్ఎస్ఎల్లే తాగాను, ఈరోజు కూడా మార్నింగ్ ఒకసారి తాగాను బ్రేక్ఫాస్ట్కి ముందు. అండ్ ఇప్పుడైతే లంచ్కి ముందు కూడా ఒకటైతే తాగుతాను. ప్రస్తుతానికి అయితే ఒక ఐదు ఇలాంటి టిన్స్ అయితే ఖతం చేశాను అనమాట. ఈచ్ మనకి ఎంత ఉంది, ఫార్టీ ఫైవ్ రూపీస్ అనమాట ఈచ్ వన్. మనకి ప్రతి మెడికల్ షాప్లో కానీ అలాగే మనకి చిన్న చిన్న బేకరీ షాప్స్లో కూడా ఇలాంటివన్నీ కూడా అవైలబుల్గానే ఉంటాయన్నమాట. సో ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. సో చూస్తున్నారు కదా గాలి అదంతా కూడా ఎంత ఎక్కువగా అయితే వేసేస్తూ ఉన్నదో చెట్లు అవన్నీ కూడా. సో మా ఇంటి బ్యాక్ సైడ్ అంతా కూడా చెట్లు ఎక్కువగా ఉండడం మూలాన గాలి అదంతా కూడా మరీ ఎక్కువగా అయితే ఉంటుందండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చూస్తున్నారు కదా ఆ యొక్క కొబ్బరి చెట్లు అవన్నీ కూడా అని. సో అదనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా. జస్ట్ వ్లాగ్ అదంతా కూడా ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా, సో డైరెక్ట్గా మాట్లాడదామని చెప్పేసి మాట్లాడేశాను. Bye friends, say bye
Bye bye.
And ఇక్కడైతే ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఇక్కడ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేద్దామని చెప్పి ఫ్రిడ్జ్లోంచి ఇక్కడ మామిడికాయ అలాగే కొబ్బరికాయ చిప్ప అదంతా కూడా తీసుకున్నానండి. ఒక చిప్ప అయితే సరిపోతుంది, ఎందుకంటే ఇందులో ఆల్రెడీ మామిడికాయ కూడా మిక్స్ చేస్తాం కదా. సో మరి రెండు చిప్పలతోని పచ్చడి చేస్తాం అనుకోండి, ఎక్కువ క్వాంటిటీ అయితే అయిపోతుంది. అండ్ ఇవైతే ముందుసారి మామిడికాయ అదంతా కూడా కట్ చేసినప్పుడు ఇలా కొన్ని పీసెస్ మిగిలిపోతే అలా బాక్స్లో వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. అలా పెట్టుకున్నట్లయితే ఎన్ని రోజులైనా సరే ఏం పాడవదండి. అండ్ ఆ మామిడికాయలు అవన్నీ కూడా మొన్న ఈ మధ్యనే అక్క మావయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అమ్మమ్మ ఫంక్షన్కి ఇంకా మా అందరికీ కూడా తీసుకొచ్చింది.
ఇది ఏంటి కొబ్బరి నూనె పురుగు పడింది.
ఈరోజు రాసుకుని దానికి తలస్నానం ఎలాగో రేపు చేయించేస్తా.
రేపంటే ఈవినింగ్ రాగానేనా? ఈరోజు ఆయిల్ రాస్తావా వేడిది? ఇంకెందుకు ఈరోజు?
డ్రై అయిపోయింది కదా తలంతా, ఆయిల్ రా ఆయిల్ జుట్టే డ్రై అయిపోయింది.
ఆయిల్ ఆయిల్ జుట్టే కాదు మామూలుగా. ఈరోజు వేడి చేసి రాసి రేపు రేపు మధ్యాహ్నం రాగానే చేంజ్ చేయొచ్చు.
హెడ్ బాత్ చేసి
బట్టలే మార్నింగ్ సర్దుకోవచ్చు. టైలర్వి ఎప్పుడు ఇస్తాను?
టైలర్ ఆంటీ రేపు ఇస్తానన్నది, రేపు ఈ టైంకే లెవెన్ ఆ టైంకే రమ్మన్నది. కానీ నేను ఈరోజు నైట్ కూడా ఫోన్ చేసి ఒకసారి గుర్తు చేస్తాను, లేదంటే మర్చిపోయారు అనుకో మళ్ళీ కష్టమైపోద్ది.
అదే లెవెన్కి ట్వెల్వ్ కల్లా ఇచ్చామన్నా.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. మేము ఈ యొక్క నైన్త్ని ఏంటంటే మంగళవారం రోజు ఇంకా పొంగల్ హాలిడేస్కి అయితే ఊరు అదంతా కూడా స్టార్ట్ అయిపోతున్నామండి. మీరు ఈ వ్లాగ్ అదంతా కూడా చూసేటప్పటికి మేము ఆల్రెడీ ఊర్లోనే ఉంటాము. ముందు రాజమండ్రి అత్తయ్య గారు వాళ్ళ ఊరు వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఒక టూ డేస్ ఉండి అక్కడ నుంచి మమ్మీ వాళ్ళ ఊరు నర్సీపట్నం అయితే వెళ్తాము. ఈసారి అయితే నైన్కాకి పొంగల్ హాలిడేస్ ట్వెల్త్ నుంచి అయితే ఇచ్చారండి. అంటే ట్వెల్త్ స్కూల్ ఉంది కానీ ఆప్షనల్ హాలిడే లెక్క అనమాట. ఆ రోజు మార్నింగ్ స్కూల్ అంటే nine thirty to twelve thirty. ఆ రోజు స్కూల్లో ఏదో సైన్స్ ఫేర్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా జరుగుతాయంట. సో ఇంకా పేరెంట్స్ లాంటి వాళ్ళు అలాగే పిల్లల్ని తీసుకుని వస్తే రావచ్చు, లేకపోయినా సరే పర్వాలేదు అని చెప్పేసి అన్నారు. సో ఇంకా అందు గురించి అని చెప్పి మేము హాలిడేస్ ఇచ్చే టైం కాకుండా ఒక టూ డేస్ ముందుగానే లీవ్ అదంతా కూడా ఇంకా నైన్కాతో పెట్టించేసి మేము నైన్త్ నైట్కి అయితే మా హస్బెండ్ టికెట్స్ అవన్నీ కూడా రిజర్వేషన్ అవన్నీ కూడా చేయించేశారు. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి కొన్ని కొత్త బట్టలు అవన్నీ కూడా ఆల్టరేషన్ చేయించవలసినవి, అలాగే నైటీలకి కుట్లు అవన్నీ కూడా వేయించుకోవాల్సినవి అవన్నీ కూడా టైలర్ ఆంటీకి అయితే ఇచ్చేసి అయితే వచ్చేసాను. అండ్ మీ పిల్లలకి ట్వెల్త్ నుంచి ఇచ్చారో థర్టీన్త్ నుంచి ఇచ్చారో కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. నైన్కాకి అయితే మళ్ళీ స్కూల్ రీఓపెనింగ్ ఎయిటీన్త్ నుంచి అయితే ఉన్నాయటండి. సో ఇంకా యాజ్ యూజువల్గా ఎయిటీన్త్ నుంచి అయితే ఇంకా మా హస్బెండ్కి పని కూడా ఉన్నది. మళ్ళీ సిక్స్టీన్త్ని బయలుదేరి సెవెంటీన్త్ కల్లా హైదరాబాద్ అయితే వచ్చేస్తూ ఉంటాము. ఇంకా ఎయిటీన్త్ నుంచి యాజ్ యూజువల్గా అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ అయితే ఇంకా ఈ యొక్క మామిడికాయలు అవన్నీ కూడా చెక్ తీయడానికి అయితే కొంచెం కష్టపడుతున్నాను, ఎందుకంటే కొంచెం గట్టిగా అయితే ఉన్నాయన్నమాట. ఒక చోట ఏంటంటే మెత్తగా ఉన్నాయి, ఒక చోట ఏంటంటే గట్టిగా ఉన్నాయి. యాక్చువల్లీ అక్క ఇచ్చేటప్పుడు అయితే చాలా గట్టిగా అయితే ఉన్నాయన్నమాట. అసలు పుల్లగా ఉంటుందో ఎలా ఉంటుందో అని చెప్పేసి అనుకున్నాం, కానీ మా హస్బెండ్కి చిన్న ముక్క అయితే కట్ చేసి ఇచ్చానండి, పుల్లగా అయితే ఉన్నదంట. అంటే కొంచెం పండిపోతునేటప్పుడు ఏంటంటే స్వీట్నెస్ వచ్చేస్తూ ఉంటుంది కదా. సో ఇంకా మా హస్బెండ్ చూపించేటప్పటికల్లా సరే పుల్లగా ఉన్నది అంటున్నారు కదా అని చెప్పేసి ఇంకా యాక్చువల్లీ రెండు మామిడికాయలు అయితే ఉన్నాయి. ఒక మామిడికాయ అయితే మొన్న ఈ మధ్యనే రీసెంట్గా మావయ్య గారు అయితే హైదరాబాద్ అయితే వచ్చారండి మా ఇంటికి ఒక చిన్న పని మీద.
సో ఇంకా ఆ పని మీద వచ్చినప్పుడు అత్తయ్య గారికి అయితే ఒక మామిడికాయ అదంతా కూడా ఇచ్చి పంపించాను. ఉన్న రెండు మామిడికాయలు కూడా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుని, ఇంకా పాత ముక్కలు అవన్నీ కూడా కొబ్బరికాయ మామిడికాయ పచ్చళ్ళలో వేసేసుకుని, ఈ ఫ్రెష్గా కట్ చేసిన ముక్కలు అవన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం అని చెప్పేసి అన్నీ కూడా ఒకేసారి అయితే కట్ చేసేస్తున్నాను. టెంక అయితే దీనికైతే ఏమీ లేదండి. అంటే మనకి జీడి అంటూ ఉంటారు చూసారా, ఆ జీడిలాగే ఉన్నది. కాయలు మటుకు మరీ పెద్దగా అయితే ఉన్నాయి. టా టెంక ఏమన్నా ఉంటుందేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇదంతా కూడా కట్ చేసేటప్పటికల్లా టెంకలా అయితే ఏం లేదు, కానీ జీడి మటుకు అయితే వచ్చింది. ఒకసారి చూపిస్తాను, మీరు కూడా చూడండి. సో చూస్తున్నారు కదా, ఇదనమాట జీడి మాత్రమే ఉంది, ఇంకా టెంక అదంతా కూడా కట్టలేదు. నేను అనుకోవడం ఇది పునాస్కాప్ అని చెప్పేసి అనుకుంటున్నానండి. కాయ కూడా పుల్లగా అయితే ఉన్నది. మామూలుగా అయితే మన కాయలు అవన్నీ కూడా రావడం అయితే ఇంకా ఫెబ్ ఆ టైం నుంచి వస్తూ ఉంటుంది కదా. ఇదైతే మా అక్క డిసెంబర్లోనే ఇచ్చేసి ఉంది. ఇంక ఇప్పుడు అయితే మోక్షం కుదిరిందనమాట ఇవన్నీ కూడా కట్ చేయడానికి. సో ఎవరన్నా సరే ఇలాగ మామిడికాయలు ఎక్కువ ఉన్నాయనుకోండి, చక్కగా ఇలాగ మీరు కట్ చేసేసుకుని ఉప్పు పసుపు వేసేసుకుని కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు చక్కగా అయితే వాడుకోవచ్చు. పప్పులోకి కానీ పచ్చళ్ళలోకి కానీ కూరల్లోకి కానీ వాడుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా ప్లాస్టిక్ బాక్స్లో అయితే వేసేసాను. అండ్ ఇది తీసుకుని వెళ్ళి ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటూ ఉంటానండి. సో కొబ్బరి చిప్పలు కూడా ఎప్పుడైనా సరే దేవుడి దగ్గర కొట్టినప్పుడు కూడా ఆ కొబ్బరి చిప్పలు అవన్నీ కూడా వేస్ట్ చేయకుండా నేను ఆ యొక్క డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటూ ఉంటానన్నమాట. సో నా డీప్ ఫ్రిడ్జ్లో కొబ్బరికాయ చిప్పలు ఇలాంటి ఫ్రోజన్వే ఎక్కువగా ఉంటాయన్నమాట. మామిడికాయ ముక్కలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో వెన్న అవన్నీ కూడా ఉన్నాయి కదా. సో ఇంకా ఐస్ కట్టేసింది. ఇప్పుడు అయితే అంత టైం లేదు, ఇంకా ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి ఐస్ అదంతా కూడా క్లియర్ చేసే అంత టైము. మొత్తానికి ఎలాగోకలా అయితే ఫిట్ చేసేసాను. అండ్ ఇప్పుడైతే ఇంకా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అదంతా కూడా ఎలా చేస్తానో చూపిస్తాను.
ఎండ బ్రైట్గా ఉంది. బట్టలు ఆడుతున్నాయా? ఇప్పుడు ఏంటిది? కొబ్బరి మామిడికాయ పచ్చడి.
సింపుల్గా అయిపోద్ది. కొబ్బరికాయ ముక్కలు వేసాను, మామిడికాయ ముక్కలు వేసాను,
కొద్దిగా జారుగా చేయ.
కొంచెం ఉప్పు, తర్వాత జీలకర్ర
ఏది
జీలకర్ర హాఫ్ టీ స్పూన్,
ఎండుమిర్చి?
ఎండుమిర్చి ఇప్పుడు కాదు తాలింపులో, ఎల్లుల్లిపాయ రెబ్బ మటుకు ఒక మూడు నాలుగు వేసుకుంటే బాగుంటుంది.
ఓకే, తొక్క తీసేసా.
తొక్క తీయక్కర్లేదు, జస్ట్ ఈ పైన పొట్టు తీసేస్తున్నాను. గ్రైండ్ అయిపోయిన తర్వాత ఏమి ఉండదు, బాగానే ఉంటుంది, మిక్స్ అయిపోతుంది. ఇంకా ఇలాగే
జర్నీలో ఇలాగ బాగుంటుంది పచ్చడి రేపు యాక్చువల్గా కొబ్బరి మామిడికాయ అలాగా.
అలా బాగోదా? పులుసులే బాగుంటాయి ఎక్కువే, ఎగ్ పులుసు.
ఒక ఆరు రెబ్బలు లాంటివి వేసాను. వేసి ఇంక వాటర్ ఏమీ వేయక్కర్లేదు, ఈ మామిడికాయ కొబ్బరికాయలోంచి వచ్చేస్తుంది. మరీ టైట్గా ఉంటే వాటర్ వేసుకోవడమే. ఇలా మిక్సీ చేసి ఇంకా మనం చట్నీలా అయితే తయారు చేసుకుని పోపు వేసేసుకోవడమే. ఇంక మనకి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. పోపు వేసేసి చూపిస్తాను.
ఇందాక మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు అయితే వేయడం అయితే మర్చిపోయానండి. సో ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా మనం పచ్చివే వేస్తున్నాం అనమాట. సో ఇలా అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. నేనైతే పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా తర్వాత వేసి ఇంకా పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత పోపు కూడా వేసేసుకుని అయితే రెడీ చేసేసుకున్నాను. అండ్ పచ్చడి అయిపోయిన తర్వాత ఇంకా విపరీతంగా ఆకలి అయితే భలేగా అనిపించిందండి. నోటుకు కూడా మంచిగా టేస్ట్ బడ్స్ మంచిగా అనిపించినాయి అనమాట, తినాలనిపించి. సో రెండు రోజుల నుంచి ఫుడ్ అదంతా కూడా అసలు అందులో రైస్ అదంతా కూడా తినట్లేదు. ఈ రోజు అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ అయితే నేను ఏంటంటే కంపల్సరీగా లంచ్ తినేటప్పుడు నాకు కరకర కానీ ఫ్రై కానీ ఏదన్నా సరే ఉంటేనే తినాలనిపిస్తూ ఉంటుంది. అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. చిన్నప్పటి నుంచి అదొక అలవాటు. అమ్మమ్మ అయితే నాకు ఇంకా వడియాలు కానీ అప్పడాలు కానీ ఏదో ఒకటి అలవాటు చేసేసింది. సో ఇంకా అందు గురించి అని చెప్పి అదే అలవాటు ఇంకా పెద్ద అయినా సరే పోదు కదా. సో ఇంట్లో పొటాటో చిప్స్ ఉంటే పొటాటో చిప్స్ అవన్నీ కూడా నంచుకుని అయితే ఇక్కడ భోజనం అదంతా కూడా చేసేస్తున్నాను. ఏంటి చీకటిగా ఉన్నది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను ఇక్కడ బెడ్రూమ్లో కూర్చుని అయితే తింటున్నాను అనమాట. మొత్తం డోర్ కర్టెన్స్ అలాగే ఇంకా విండోస్ అవన్నీ కూడా వేసేసుకున్నాను. లైట్ కూడా వేసుకుని వెళ్ళి వీడియో షూట్ అదంతా కూడా చేసుకునే ఇంకా ఓపిక లేక ఇంకా అలా అయితే వీడియో అదంతా కూడా తీసుకుంటున్నాను. ఒకసారి చట్నీ అనేది ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది.
Fast track.
ఎలా ఉంది తేజ?
హాయ్ ఫ్రెండ్స్, మా హస్బెండ్ కొత్తగా బ్యాగ్ బ్యాక్ బ్యాగ్ అయితే తీసుకున్నారండి. సో నేనైతే పడుకునేటప్పుడు ఇంకా ఆయన కొనుక్కుని అయితే తీసుకొచ్చారు. ఇది కొన్న
నైనీకి నచ్చింది కలర్ ఇది కదా నైని?
ఇది స్కూల్ దగ్గరికి వెళ్తున్నప్పుడా, స్కూల్ దగ్గర నుంచి వస్తున్నప్పుడా కొన్నా.
అదే జూట్ బ్యాగ్స్ అన్నీ పెడతారు కదా.
బాగుంది. జిప్స్ అవన్నీ కూడా కొంచెం ఎక్కువ కంపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. సో జిప్స్ అవన్నీ కూడా చాలా స్మూత్గా ఉన్నాయి, ఇంకా టైట్ టైట్గా లేకుండా.
టూ కలర్సే తేజ, బ్లాక్ ఇది బ్లూ,
ఇలాంటివే మాపుగా ఆగుతాయి, లైట్ కలర్స్ ఇలాంటివి ఆగవు.
రెండు కలర్సే. వీటిలో వీటిలో చిన్న సైజెస్ ఉన్నాయి కొద్దిగా, ఇదే మ్యాక్సిమం సైజు.
జర్నీకి నువ్వు మాట్లాడు. ఇది మొత్తం ఫోర్ కంపార్ట్మెంట్స్. ఇది ల్యాప్టాప్ పెట్టుకోవడానికి టూ కంపార్ట్మెంట్స్ అయ్యేలా అయితే ఇచ్చాడు అనమాట.
ల్యాప్టాప్
లోపల అయితే ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు.
అవును,
ఇక్కడ మిగతా స్టఫ్ అనమాట, చార్జెస్, కేబుల్ వైర్స్ అవన్నీ కూడా. ఇదొకటి.
ఫ్రంట్ చూ ఏదో ఒకటి.
నెక్స్ట్ ఇక్కడ ఇదొకటి. నెక్స్ట్ ఇది ఇంకా ముందు ఈ చిన్నది.
ఫోర్త్ వన్ ఇది చాలా ఉంటుంది తెలియకుండా.
ఈ చిన్నది చూడడానికి ఇలాగే ఉన్నది కానీ లోతు కూడా ఎక్కువగానే ఉన్నదండి, ఫుల్గా కూడా ఉన్నది.
అదే అంటే కట్ అలా ఇచ్చారు.
డిజైన్ తెలియడం గురించి అని చెప్పి.
సైడ్ వాటర్ బాటిల్స్ పెట్టుకోవడానికి ఇటు ఒకటిని ఇటు ఒకటి.
వన్ లీటర్ పర్మిట్.
కొంచెం ఇవి కూడా కొంచెం పొడుగ్గానే ఉన్నాయి. కొన్ని బ్యాగ్స్ ఏంటంటే మరీ ఇక్కడికి వస్తే వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా పెద్దవి పెట్టేటప్పటికల్లా బయటకు వచ్చేస్తూ ఉంటాయి కదా.
ఆ పొడుగు ఆ పొడుగు చూసే అది కూడా యూజే కావాలని కంపల్సరీ. ఇది కూడా నైన్కి కూడా ఉంటుంది కదా బాటిల్, ఇబ్బంది ఉంది.
నైన్కా స్కూల్ కూడా పట్టుకుని వెళ్ళొచ్చు, నైన్కా స్కూల్ బ్యాగ్లో కూడా పట్టుకుని వెళ్ళిపోవచ్చు లగేజ్ కానీ.
ఇది లగేజ్ కానీ అంత
ఓకే, ఇంకో కిందన ఇక్కడ ఇలాంటివి కూడా ఇచ్చారనమాట.
ఇది నచ్చింది నాకు, నచ్చింది.
బకిల్స్ టైప్లో కిందన చిన్న చిన్నవి ప్లాస్టిక్వే ఇవి కూడా ఇచ్చారు. ఒక రెండు కలర్సేనా, బ్లాక్ నావీ బ్లూ.
వీటిలో
అదే ఇందులో ఈ మోడల్లో బాగుంది,
బ్యాక్ సైడ్ అది హ్యాండిల్స్ బాగుంది కదా.
బాగుంది నీట్గా.
ఎయిట్ హండ్రెడ్ చెప్పాడు, సిక్స్ ఫిఫ్టీ
ఎంతకి ఇచ్చాడు? బాగానే ఉంది.
నయమే కదా, బాగుంది.
ఫైవ్ హండ్రెడ్ కూడా అడగచ్చు అనుకో, అంటే ఫైవ్ హండ్రెడ్కి మొదలెడితే ఇంకా తగ్గుతుందేమో అలాగా.
లేదు వాళ్ళు జెన్యున్గా చెప్పారు. సిక్స్కి అడిగాను, సిక్స్ హండ్రెడ్కి, సెవెన్కి తగ్గల, బండి తీసేస్తుంటే ఇంక నైన్కా నేను బోనీ అని ఈవినింగ్ స్కూల్ వదిలే టైంలోనే పెడతాడు అతను, తెలుసు కదా బోనీ అని. ఇంకా
ఫాస్ట్ ట్రాక్ అంట, fast track fast track logo quality బాగానే ఉన్నది.
main quality thickness నచ్చింది, జిప్స్ జిప్స్ క్వాలిటీ బాగుంది, అది చాలు. ఆల్రెడీ రెండు ఉన్నాయి సేఫ్ సైడ్.
నైన్కా స్కూల్ బ్యాగే నేను డీమార్ట్లో తీసుకున్నాను ఒక టూ ఇయర్స్ అయ్యి, అంటే లాస్ట్ యూకేజీలో తీసుకున్నాను. ఇప్పుడు తను ఫస్ట్ క్లాస్ అండి. అది అలిసా కావాలి ఎలిసా కావాలని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. సో లాస్ట్ ఇయర్ తీసుకున్నాను, అదైతే థౌజండ్ రూపీస్ డీమార్ట్లో. ఇంకా అది థౌజండ్ రూపీస్ చూడండి బాగానే ఉన్నది. క్వాలిటీ అయితే అది బాగుంటుంది, ఇప్పటికీ మంచిగానే ఉన్నదన్నమాట. అప్పుడప్పుడు లాంగ్ టర్మ్ హాలిడేస్ వస్తున్నప్పుడు వాష్ చేస్తూ ఉంటాను. ఒకటి ఏంటంటే అది పింక్ కలర్ కాబట్టి కొంచెం మాపదంతా కూడా ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది.
కానీ బాగుంది ఇది కూడా థిక్నెస్ అది.
కానీ ఏంటంటే ఇలాంటి డార్క్ కలర్స్ తీసుకుంటే మాపదంతా కూడా ఆగుతుంది అని చెప్పి నా ఒపీనియన్ అనమాట. ఆల్రెడీ ఇంట్లో రెండు మూడు బ్యాగ్స్ ఉన్నాయి కానీ అవి కొంచెం ఓల్డ్ అయిపోయినాయి అని చెప్పేసి ఇంక మా హస్బెండ్ ఎలాగో ఊరు వెళ్తున్నాం కదా అని చెప్పి కొత్తది తీసుకున్నారనమాట.
ఇంకా
ఏదో జస్ట్ జర్నీ పర్పస్ అంతేగాని బ్రాండెడ్ బ్యాగ్స్ అయితే ఒక రెండు అయితే ఉన్నాయి. జస్ట్ టెంపరీగా అయితే ప్రస్తుతానికి అలా సరదాగా అయితే తీసుకున్నారు.
కానీ బాగుంది, ఉన్నంతలో క్వాలిటీ కూడా రీజనబుల్గా బాగుంది.
బాగానే ఉంది. బయట లెదర్ బ్యాగ్స్ చూడండి, జర్నీ బ్యాగ్స్ లెదర్వి ఇలాగా పెద్ద పెద్ద అమ్ముతూ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర అయితే ఇలాంటివి ఉన్నాయంట. సో ఇంకా అవి అక్కడ తీసుకున్నారు. ఎలా ఉన్నదండి మా హస్బెండ్ తీసుకున్న కొత్త ఫాస్ట్ ట్రాక్ బ్యాగ్ అనమాట. కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇంకా దాని తర్వాత ఇప్పుడు night time around seven o'clock అయితే అవుతుందండి. ఇంకా ఈసీఎల్ వెళ్తున్న దారిలో ఎప్పుడూ ఈ యొక్క రెస్టారెంట్ అదంతా కూడా చూస్తూ ఉన్నాము. ఇదేంటంటే Mandi రెస్టారెంట్ అండి, అరేబియన్ Mandi అని చెప్పేసి మనకి టూ వర్డ్స్
మనకి మౌలాలి నుంచి ఈసీఎల్ బస్ స్టాప్కి వెళ్తున్న దారిలో లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క Mandi రెస్టారెంట్ కూడా ఓపెన్ చేసి నాకు తెలిసి నియర్లీ ఒక సెవెన్ టు ఎయిట్ మంత్స్ అయి ఉండి ఉంటుంది, లేదంటే దానికన్నా తక్కువే అయి ఉంటుందండి. ఈ మధ్యన మేము వెళ్తునేటప్పుడు బాగా కనిపిస్తూ ఉన్నదన్నమాట. బట్ లోపలికి వెళ్తేనే కానీ ఎలా ఉంటుందో అదంతా కూడా తెలియదు కదా. సో ఇంకా Mandi ఏంటంటే ఇక్కడ మాకైతే Mandi రైస్ చాలా ఇష్టం. దాంతో మనకి కాంప్లిమెంటరీ కింద సూప్ కింద ఇస్తూ ఉంటారు కదండి, అందులో కొంచెం నాకు త్రోట్ అదంతా కూడా ఇదిగా ఉంది కదా, ఆ యొక్క Mandi సూప్ తాగితే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ Mandi రెస్టారెంట్కి రావడం అయితే ఈ బ్రాంచ్కి ఫస్ట్ టైం అనమాట. సో ఎలా ఉంటుందో అని చెప్పేసి ఒకసారి చెక్ చేసేసి ఇంక లోపలికి వచ్చేసి అయితే కూర్చుండిపోయాము. ఓవరాల్గా అక్కడ ఎలా ఉన్నదో అదంతా కూడా ఇక్కడ మా హస్బెండ్ అయితే క్యాప్చర్ చేస్తున్నారు. కొన్ని కొన్ని Mandi రెస్టారెంట్స్ ఎలా ఉంటాయంటే బయట నుంచి బాగానే ఉంటాయి కానీ లోపల కొంచెం చూడ్డానికి ఆక్వర్డ్గా అయితే ఉన్నట్టు ఉంటుంది. సో బట్ ఇక్కడికి నేను వచ్చి లోపల చెక్ చేసి చూసి ఓకే అన్న తర్వాత ఇంకా ఇక్కడ అయితే కూర్చున్నాం అనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా ఆర్డర్ అవన్నీ కూడా ప్లేస్ చేయాలి. అండ్ ఇక్కడ అయితే మనకి కాంప్లిమెంటరీ కింద ఎనీ Mandi రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మనకి సూప్ అనేది ఇస్తూ ఉంటారండి. అది కూడా వేడి వేడిగా ఇస్తూ ఉంటారనమాట. ఇంకా ఈ సూప్ తాగుదామనే మెయిన్ అనమాట, నేను ఫుడ్ తిందామని కాదు కానీ ఈ సూప్ అయితే చాలా చాలా బాగుంటుందండి. బట్ ప్రతి Mandi రెస్టారెంట్కి ఈ యొక్క సూప్ అనేది కామన్గా ఇస్తూ ఉంటారు కాంప్లిమెంటరీ కిందన. బట్ ప్రతి Mandi రెస్టారెంట్కి డిఫరెంట్ డిఫరెంట్ టేస్టెస్ అయితే ఉంటాయన్నమాట. అండ్ మెనూ కార్డ్ అదంతా కూడా చూపిస్తున్నాను, ప్రైజెస్ అవన్నీ కూడా ఎలా ఉన్నాయి అదంతా కూడా నేను మీకు చూపించినట్లయితే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడైతే షేర్ చేస్తున్నాను. అండ్ మేమైతే ఇక్కడ స్టార్టింగ్లో ఉంది కదండి స్పెషల్ Mandi చికెన్ అల్ఫాన్ Mandi అనేది సింగిల్ పీస్ది అయితే తీసుకున్నాం త్రీ హండ్రెడ్ రూపీస్. ఎందుకంటే రైస్ అదంతా కూడా నేను ఎక్కువ తింటలేదు, అలాగే నైన్కా చిన్నదే కదా ఎక్కువ ఏం తినదు. ఇంక మాకైతే ఆ సింగిల్ పీస్ది అయితే సరిపోతుంది అని చెప్పేసి సింగిల్ పీస్ చికెన్ అల్ఫాన్ Mandi అనేది ఇంక ఆర్డర్ అయితే పెట్టుకున్నాం అనమాట. సో ఇంక ఇక్కడైతే నైన్కా అలాగే ఇంకా మా హస్బెండ్ నేను సూప్ అదంతా కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. సో నైన్కా కూడా ఇక్కడ మెనూ కార్డ్ అదంతా కూడా చూసి ఏం కావాలని చెప్పేసి అడుగుతుందంట. అదేదో ఇంకా దాని సాటిస్ఫాక్షన్ అనమాట. మాలాగే ఇంకా చూసేసి అందులో ఐటమ్స్ ఏమున్నాయి అవన్నీ కూడా చెప్పేయాలని అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ వాళ్ళ డాడీ వేడిగా ఉంది కదా సూపు, ఇంకా తాగట్లేదని చెప్పేసి ఊది పెడుతున్నా సరే అయినా సరే వేడిగా ఉంది మమ్మీ అని చెప్పేసి నాటకాలు అయితే వేస్తుంది. సో చూస్తున్నారు కదా దాని వేషాలు.
మేము ఎదక సార్తో ఏ గేమ్ ఆడాము చెప్పనా? డాక్టర్ గేమ్, హాస్పిటల్. నేను డాక్టర్.
ఇప్పుడు వేడి లేదు, తాగు. లేదు, ఎలా ఉంది? తాగు తాగు, ఇది కూడా.
సూపర్.
నేనే డాక్టర్ ఫస్ట్. వాళ్ళకి పిల్లలు ఉన్నారంట, చిన్న చిన్న తెచ్చిన. అయితే ఆడుకున్నా కొత్తవి అవి. అయితే టిఫిన్ ఏదో స్టిక్స్ ఉన్నాయి కదా.
వింటున్నారు కదా నాయనక మాటల అవన్నీ కూడా. ఇందాక స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా కిందకి వెళ్ళి సెల్లార్లో వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే ఆడుకున్నదటండి. అది కూడా డాక్టర్ గేమ్ అంట. ఎలా ఆడుకున్నారు, ఎవరు ఫస్ట్ డాక్టర్ అయ్యారు, ఎలాగా అవన్నీ కూడా ఇంకా నాకు ఇక్కడైతే చెప్పేస్తూ ఉన్నదనమాట. ఇంకా ఇక్కడైతే మేము ఆర్డర్ పెట్టిన Mandi అయితే వచ్చేసిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము సింగిల్ పీస్ మండియే ఇంకా చెప్పుకున్నాం కాబట్టి చక్కగా సింగిల్ పీస్ చికెన్ పీస్ అయితే వచ్చేసింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మనకి గ్రిల్డ్ చికెన్ ఏ విధంగా అయితే ఉంటుందో చికెన్ చికెన్ పీస్ సేమ్ అదే విధంగా అయితే ఉన్నది. బట్ నాకు చికెన్ పీస్ కన్నా ఈ యొక్క Mandi రెస్టారెంట్కి వస్తే నాకు రైస్ అయితే చాలా చాలా బాగా నచ్చుతూ ఉంటుంది. రైస్ అయితే ఎక్స్ట్రా రైస్ కూడా ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటామండి ప్లెయిన్. బట్ ఏంటంటే ఈ మధ్యన మాకు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి ఏదో జస్ట్ తిందామంటే తిందాము అన్నట్టు అయితే వచ్చాము. బట్ ఈ రైస్ అయితే ఖతం చేసేసి ఇంకా ఎక్స్ట్రా రైస్ అయితే ఏమీ తీసుకోలేదు. నయన్కా కూడా ఫుల్ అయితే ఎంజాయ్ చేసిందండి సూప్తో పాటు. ఈసారి ఏంటంటే ఈ యొక్క మండీకి స్పెషల్గా ఇక్కడ పెరుగు చట్నీ కూడా ఇచ్చారండి. మామూలుగా అయితే ఒక షేర్వా లాంటిది, ఇంకోటి మయోనీస్ సాస్ ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే పెరుగు చట్నీతో పాటు ఇంకా పుదీనా చట్నీ కూడా ఇచ్చారనమాట ఈ యొక్క చికెన్ పీస్ అదంతా కూడా నంచుకుని తినడానికి. సో ఆల్ ఓవర్గా అయితే ఇక్కడ మీ యొక్క రెస్టారెంట్లో టేస్ట్ అదంతా కూడా చాలా బాగుందండి. సో ఇంకా మేమైతే ఇంకా ఫుడ్ అదంతా కూడా ఎంజాయ్ చేసేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదామని చెప్పేసి ఇంక బయటకైతే వచ్చేసాము. ఇంక స్టార్టింగ్ మీకు ఆ యొక్క రెస్టారెంట్ ఎలా ఉంటుందో చూపించలేదు కదా, సో ఇంక బయటకు వచ్చేసిన తర్వాత ఇంక చూపిస్తే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ మా హస్బెండ్ అయితే వీడియో అదంతా కూడా తీస్తున్నారు. నాకేంటంటే నచ్చితేనే నాకు మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుందండి, నచ్చకపోతే అస్సలు షేర్ చేసుకోవాలనిపించదు. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.